హాయ్ ఫ్రెండ్స్, కొరియర్ వచ్చిందండి, అన్బాక్సింగ్ చేస్తున్నా. ఏమనుకుంటున్నారు ఇది? మీకు ఇది ఉల్టా కనిపిస్తుంది వచ్చు. ఇది ఫస్ట్ టైం ట్రై చేసిన అండి. సెంటులు అండి, రెండు సెంట్ బాక్స్లు చాలా బాగున్నాయి. ఫ్లేవర్ నేను మార్నింగ్ ఓపెన్ చేసిన అండి, ఇప్పటివరకు స్మెల్ పోతలేదు. ఇదైతే గంధం స్మెల్ ఉందండి. ఇదేమో ఇంకా లావెండర్ లాంటి మంచి స్మెల్ అండి ఇది. ఇదేమో గంధం స్మెల్ ఉంది, చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే బుక్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్ అండి. ఫ్లిప్కార్ట్ ఉంది, అమెజాన్, ఇంకా మమా ఎర్త్లో ఉంటాయి. అక్కడ వెబ్సైట్లో పోయి తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది అయితే ఫ్లేవర్ గంధం ఫ్లేవర్. ఇదైతే ఇంకా మంచి స్మూత్ ఫ్లేవర్ అండి. మీకు కావాలంటే తీస్కోండి. మంచి ప్యాకేజ్ కూడా వచ్చింది, అసలు మనకి మంచి ప్యాకేజ్ కూడా వచ్చిందండి. మీకు కావాలంటే చెప్పి తీసుకోండి. ఇంకా ఇది పెద్ద సీసా, చిన్న పెద్ద పెద్ద సీసాలు ఉన్నాయి, 800 అట్లున్నాయి. అంత రేట్ ఎందుకులేండి, ఇంకా చిన్న ప్యాకేజ్ వాడితే బెస్ట్ కదా, అట్లా అని చెప్పేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, subscribe. బాయ్.